మీరు ఇండస్ట్రీలో కొత్త వచ్చినటువంటి కొత్తలో ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పుడుకున్నటువంటి తేడాలు, స్కిల్ డెవలప్మెంట్ పరంగా కానివ్వండి, ఇండస్ట్రీ ఎన్హాన్స్మెంట్ పరంగా కానివ్వండి, ఆ, ఖర్చుల పరంగా కానివ్వండి, వచ్చినటువంటి వ్యత్యాసాలు అసలు ఎలా ఉన్నాయి sir?
It's a good question అండి. న్యాచురల్గా మేము వచ్చిన కొత్తలో ఒకటే దేశం, జపాన్కి ఒకటే హెడ్లెస్ అంటాం. అది ఓన్లీ క్లీన్ చేసి తలకాయ తీసి ప్యాక్ చేసేసేవాళ్ళం, బ్లాక్ చేసి. కానీ రాను రాను ఇది ఈ ఇండస్ట్రీ అయితే కనుక రైతులు, ఎక్స్పోర్టర్లు డెవలప్ చేసుకున్న ఇండస్ట్రీ అండి ఇది. గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ వల్ల డెవలప్ అయిన దానికన్నా రైతుల వల్ల ఉన్న లోకల్గా ఉన్న వ్యాపారస్తులు ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చారు. క- వచ్చిన ఈ పాతికేళ్ళు అయితే it's a tremendous change, it's a total revolutionary change అని చెప్పాలి. ఎందుకంటే అప్పుడు మేము ఓన్లీ ఒక రా మెటీరియల్ సప్లయర్లా ఇక్కడ చేసింది, అక్కడ వేరే దేశాలకి వెళ్ళి అక్కడ రీప్రాసెస్ చేసేవారు. కానీ ఇప్పుడు ఆ, అమెరికా, యూరోపియన్ ఏ దేశాలకైనా ఇక్కడి నుంచి Walmart, Sysco, Costco, Metro Cash and Carry ఇలాంటి బె- పెద్ద పెద్ద బ్రాండ్లకి ఇక్కడే ప్రొడక్షన్ చేసి, వాల్యూ అడిషన్ చేసి, ప్యాక్ చేసి ఎక్స్పోర్ట్ చేయటం జరుగుతుంది. దానివల్లే ఈ ఈ రేట్లు అన్నవి పెరగటం కానీ స్టెబిలైజ్ అవటం కానీ జరిగింది. మనం ఓ రా మెటీరియల్ సప్లయర్గా ఉంటే కనుక ఈ ప్రైసెస్ మనం ఆ, రావటం కష్టం అవుతుంది. రైతులకి చాలా ఇబ్బందికరమైన విషయం ఇది.